అందరికీ నమస్తే, నేను మీ Siddam Ravi. Welcome back to our YouTube channel. ఈరోజు ముఖ్యంగా విషయానికి వస్తే మాజీ ముఖ్యమంత్రి Jagan Reddy ఇంట్లో కూయలేని కోడి ఇంటి కప్పెక్కి కూచిందట. ప్రజా సమస్యలు అసెంబ్లీలో అతను చేసిన కార్యక్రమాలు, అతను చేసిన అభివృద్ధి సమస్యలు చెప్పుకోలేక అసెంబ్లీని బైకాట్ చేసి ఈరోజు అతని నాయకులు కార్యకర్తల సమావేశంలో ఒక సమావేశం నిర్వర్తించుకొని ఈరోజు చంద్రబాబు నాయుడుపై, పవన్ కళ్యాణ్ గారిపై ప్రభుత్వం తీరును వ్యతిరేకిస్తున్న ఈ మాజీ ముఖ్యమంత్రి ఎలాంటి వ్యక్తి అనేది ఈరోజు ప్రజలందరూ గమనించాలి. ఒకసారి అసెంబ్లీలో ఇతను చేసిన కార్యక్రమాలు, ఇతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకోలేక, ఏమైనా చేసినవి ఉంటే కదా చెప్పుకోవడానికి. అసెంబ్లీలో నేను ఎక్కడ నన్ను చెవులో పువ్వు పెట్టి పంపిస్తారో అసెంబ్లీలో అసెంబ్లీ సభ్యులు అని చెప్పి,
సీఎం చంద్రబాబు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ అధినేత జగన్. అసెంబ్లీలో వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వనంటున్నారని మండిపడ్డారు. ఒకవేళ హోదా ఇస్తే చంద్రబాబు తప్పులు ఎక్కడ బయటపడతాయో అంటూ భయపడుతున్నారని విమర్శించారు. అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ ఒకటి ఉంది అని కూడా వాళ్ళు గుర్తించారట. ప్రతిపక్ష పార్టీ అనేది ఉండేది రెండు పక్షాలు, ఒకటి అధికార పక్షం, ఒకటి ప్రతిపక్షం. ఇంకా వేరే పార్టీ లేదు. అయినా కానీ ప్రతిపక్ష పార్టీ కింద ప్రతిపక్షంలో ఉన్న పార్టీని గుర్తించారట. గుర్తిస్తే
ఇది మనోడి మైండ్ సెట్, మనోడి సిద్ధాంతం, మనోడి ఆశయం, ప్రజలపైన చిత్తశుద్ధి. ఇలాంటి వ్యక్తి ఎలా ముఖ్యమంత్రి అయ్యాడో ఈరోజు ప్రజలకు అంతు చిక్కని పరిస్థితిలో ఈరోజు ప్రజలను అయోభయానికి గురి చేసి 5 సంవత్సరాల పాలనలో ఎన్నో దమనకాండాలు చేసి, ఎన్నో అరాచకాలు చేసి, ఎంతో మందిని ప్రజలను ఇబ్బంది చేసిన ఈ వ్యక్తి జైలుకు బెయిలుకు మధ్యలో ఊగిసలాడి గత 5 సంవత్సరాల కాంచి పరిపాలించిన తీరు ప్రజలందరూ గమనించారు. ఇలాంటి వ్యక్తికైనా మేము 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి స్థానం ఇచ్చి ఒక జైలు మీద బెయిల్ మీద ఉన్న వ్యక్తికి అని ప్రజలందరూ ఆలోచించుకునే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు 2019లో 2 స్థానాల్లో ఓడిపోయిన వ్యక్తి, వ్యక్తిగత దోషణలు, ఇలాంటి వ్యక్తి ఈయన ముఖ్యమంత్రిరా బ్రోకరా అనే పరిస్థితులకు దిగజారిన వ్యక్తి ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? అసెంబ్లీలో ఇతనికి ప్రతిపక్ష హోదా కావాలట. ప్రతిపక్ష హోదా కావాలంటే నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ముఖ్యమంత్రి అయి ఉండి గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించిన గతంలో టీడీపీకి ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా అసెంబ్లీలో కల్పించారు? 23 సీట్లు వస్తే ప్రతిపక్షంలో ఉండి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు కావచ్చు, అతని వ్యక్తులు కావచ్చు, అతని ప్రతినిధులు కావచ్చు, అతని ఎమ్మెల్యేలు కావచ్చు గళమిప్పారు. నీకు గెలిచింది నువ్వు ఎంతమందిని గెలిచావు? Why not 175 అని ఊదరగొట్టావు కదా.
Why not 175 అంటే నీకు ప్రజలిచ్చిన తీర్పుకు నీకు ఎన్ని సీట్లు వచ్చినాయి? 11 సీట్లు. కేవలం 11 సీట్లకు పరిమితమై ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మేలుకొని ఇలాంటి దౌర్భాగ్యాన్ని, ఇలాంటి క్రిమినల్ ముఖ్యమంత్రిని, ఇలాంటి ప్రజాప్రతినిధిని, ఇలాంటి ఎమ్మెల్యేలను మరొకసారి గెలిపించుకుంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉండదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చర్మగీతం పాడుకోవాల్సి వస్తుంది. మన భవిష్యత్తు మనం, మన పిల్లల భవిష్యత్తు మనం కాలరాసుకోవాల్సి వస్తుందని ఈరోజు ప్రజలు మేలుకొని నిన్ను 11 సీట్లకు, కేవలం 11 సీట్లకు పరిమితం చేసిన ప్రజల గొంతు ఈరోజు అసెంబ్లీలో వినబడుతుంది. దాన్ని తట్టుకోలేక నువ్వు ఈరోజు అసెంబ్లీని బైకట్ చేసి నీకు ఎలా ప్రతిపక్ష హోదా ఇస్తారు? ప్రతిపక్ష హోదా రావాలంటే కేవలం ఖచ్చితంగా 18 సీట్లకు పైగా అసెంబ్లీ సీట్లు గెలిచి ఉండాలి. మరి నువ్వు గెలిచింది ఎన్ని? 11 సీట్లు. నీకు ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారు చెప్పు. ఇంకా ఏం చెప్తాడు విందాం. విన్న తర్వాత పూర్తి స్థాయిలో కౌంటర్ ఇద్దాం. మిత్రులారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ తెలియజేయండి.
మైక్ అసెంబ్లీలో ఒక హక్కుగా ఇవ్వాలి. లీడర్ ఆఫ్ the house మాట్లాడిన తర్వాత అంతే సమయం ప్రతిపక్ష నాయకుడికి కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఉండాలి, హక్కు అది. ప్రతిపక్ష నాయకుడు చేయెత్తితే ఖచ్చితంగా మైక్ ఇవ్వాలి. ప్రతిపక్ష నాయకుడికి అంతే టైం కేటాయించాలి. ఇవన్నీ చేస్తే ఈ మాదిరిగా ఆయన చేసిన పనులకు, ఆయన చేసిన పద్ధతులకు ఆయనను ప్రశ్నిస్తూ ప్రజల తరఫున గొంతు విప్పి ఇవన్నీ కూడా మాట్లాడే పరిస్థితి రావాలి. ఇవన్నీ
నువ్వు ప్రజల తరపున గొంతు విప్పే వ్యక్తివి కాదనే ప్రజలు నిన్ను 11 సీట్లకు పరిమితం చేశారు. నువ్వు అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలను ఏ విధంగా అణచివేశావు? నీ మీద ప్రశ్నిస్తే, నువ్వు చేసిన దమనకాండను ప్రశ్నిస్తే ఎంతమంది నాయకులను, కార్యకర్తల పైన కేసులు పెట్టావు? అమాయక ప్రజలను ఎంతమందిని గురి చేశావు? మద్యపాన నిషేధం అని చెప్పి కల్తీ మద్యాన్ని నమ్మి ఎంతమంది ప్రాణాలకు, ఎంతమంది ఆడపడుచుల పసుపు కుంకుమలు కోల్పోవడానికి కారణమైన దౌర్భాగ్యం అని ఈరోజు ఆడపడుచులు అందరికీ తెలుసు. నువ్వు అసెంబ్లీలోకి పోతే నువ్వు చేసిన కార్యక్రమాలు చెప్పుకోలేక నువ్వు సన్నాసి ముఖ్యమంత్రి అవుతావని చెప్పి నువ్వు అసెంబ్లీకి బైకాట్ చేసి ఈరోజు నీకు ప్రతిపక్ష హోదా ఎలాగిస్తారు? నువ్వు గతంలో 151 సీట్లు గెలిచినప్పుడు నువ్వు టీడీపీ నాయకులను ఏ రకంగా విమర్శించావు? అదే రకంగా నీకు ఎదురు దాడి తగులుతుంది టీడీపీ నుంచి, జనసేన నుంచి అని నువ్వు అసెంబ్లీలో పిరికి పంద లెక్క పారిపోయి ఈరోజు ఒక పిరికి పందవు నువ్వు. సింహం సింగిల్గా వస్తుంది, 175 175 గెలుస్తామని మీ నాయకులు ఊదర కొట్టారు కదా, నీకు భజన కొట్టారు కదా. ఆ వ్యక్తులు అందరూ ఓడిపోయారు, నీకు 11 మంది. సింహం సింగిల్గా వస్తానని చెప్పిన నువ్వు మరి సింహం కదా, నువ్వు ఒక్కడి పోయి అసెంబ్లీలో పోరాడచ్చు కదా. నువ్వు ఇదే 164 మందిని ఎదుర్కోవచ్చు కదా. నువ్వు సింహాని కదా, నువ్వు మనిషి కాదు కదా. సింహాలంటే జంతువులు, మనుషులు కాదు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. సింహం సింహం అంటే కాదు అక్కడ, సింహాని కదా. మరి సింగిల్గా పోయి పోరాడు. ప్రజా సమస్యల మీద నువ్వు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకోపోయి, చెప్పుకోవడానికి దమ్ము లేదు. సింహం సింహం అంటే సింహం అంటే జంతువు, మనిషి కాదు. సింహం అంటే సింహం లాగా ఉండే మనిషిలా ఉండు. నువ్వు సింహాన్ని కాదని జంతువు అని, అసలు జంతువు కూడా కాదు, నువ్వు ఒక నువ్వు ఒక నరరూప రాక్షసుడివి. నువ్వు ప్రజల పక్షాన నువ్వు పోరాడే వ్యక్తివి కాదనే నువ్వు అసెంబ్లీకి పోక ఈరోజు తప్పించుకొని బైకట్ చేసి అన్ని సిగ్గులేని చర్యలు, అన్ని సిగ్గులేని మాటలు మాట్లాడతావు బయటకు వచ్చి. నువ్వు నిజమైన సింహానివి అయితే అసెంబ్లీకి పోయి నీ గళం వినిపించు. 2019లో పవన్ కళ్యాణ్ ఒక్కడు గెలిస్తే అసెంబ్లీని గడగడలాడించే వ్యక్తిలాగా ఈరోజు ప్రజల మధ్యలో ఉండు. 2 స్థానాల్లో ఓడిపోయిన వ్యక్తి నేను ఒక్కడిని అసెంబ్లీకి పోయినా కూడా ఈరోజు ప్రజా సమస్యలు అసెంబ్లీలో నా గళం వినిపించు అని సింహంలాగా మాట్లాడిండు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. నువ్వు సింహానివా? నువ్వు గ్రామ సింహానివి, నువ్వు సింహాని కాదు. గ్రామంలో తిరిగే కుక్కలు ఉంటాయా? గ్రామ సింహాని నువ్వు. సింహాని అంటే నువ్వు సింహానివా? సింహం అంటే ఈరోజు నువ్వు ఒక్కడివి, 11 మంది నీతో పాటు ఇంకా 10 మంది ఉన్నారు. ప్రజా సమస్యలు, నువ్వు చేసిన కార్యక్రమాలు, నువ్వు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకోపోయి అసెంబ్లీలో 164 మంది జనసేన టీడీపీ సభ్యులు ఈరోజు ఉన్నారు. వాళ్ళకు సమాధానం చెప్పు. నేను ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినాను, ఇంతమంది ప్రజలకు అభివృద్ధి చేసినాను, ఇన్ని రోడ్లు వేసినాను, ఇన్ని స్కిల్ డెవలప్మెంట్ తెచ్చినాను, ఇన్ని ఉద్యోగాలు తెచ్చినాను రాష్ట్రానికి అని చెప్పుకో. సింహాని కదా నువ్వు. నువ్వు సింహం కాదు, గ్రామ సింహాని నువ్వు. జగన్మోహన్ రెడ్డి నువ్వు సింహం అని చెప్పుకోక ఎక్కడ గ్రామ సింహానివి. నీ వెనుక తిరిగే నాయకులందరూ గ్రామ సింహాలు. సింహం అంటే ఈరోజు అసెంబ్లీ ఉన్నది పవన్ కళ్యాణ్ గారు. చూసుకో, 2019లో ఒక్కడు గెలిచినా కూడా సింహం లాగా మీ మీద జులుమిప్పడానికి, మీరు చేసిన దమనకాండను ఎదుర్కోవడానికి పవన్ కళ్యాణ్ ఒక్కడు సరిపోవు 2019లో. ఈరోజు 21 మంది 21 సీట్లకు 21 సీట్లు పోటీ చేస్తే, 2 ఎంపీలకు 2 ఎంపీలు పోటీ చేస్తే గెలిచి సింహం లాగా నిలబడ్డాడు ప్రజల కోసం. సింహం అంటే అది. మీరు గ్రామ సింహాలు, అసెంబ్లీని తట్టుకోలేని సన్నాసి గ్రామ సింహాలు మీరు. సింహాలు అంటే ఏంటిది? ప్రజల తరపున పోరాడితే సింహం అంటారు. ప్రజల ఆస్తులు, ప్రజల మాన ప్రాణాలు రక్షించలేని వాళ్ళని దొంగలు అంటారు, సింహాలు అనరు.
అన్నీ ఎవరు మాట్లాడకూడదు, ఇవన్నీ ఎవరు అడగకూడదు, ఎవరు రోడ్డు మీదకి రాకూడదు, ఎవరు అసెంబ్లీలో క్వశ్చన్ చేయకూడదు, మేము ఏం చేసినా కానీ ఎవరు మాట్లాడకూడదు అని దుర్మార్గమైన ఆలోచనతో చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేస్తా ఉన్నాడు.
సిగ్గుందా నీకు అసలు?
సీఎం చంద్రబాబు.
కొంచెమైనా నీకు సిగ్గుందా? మనం అన్నం తింటున్నామా నోటికి గడ్డి తింటున్నావా నువ్వు అసలు? ముఖ్యమంత్రివి, మాజీ ముఖ్యమంత్రివి, ప్రజా సమస్యలు ఏ మాత్రం పట్టించుకోలేని చెత్త ముఖ్యమంత్రివి నువ్వు. 5 సంవత్సరాలు నిన్ను ఎలా ముఖ్యమంత్రి చేశామని ఈరోజు ప్రజలు తలదించుకునే పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ని తీసుకొచ్చి పెట్టినావు. నువ్వు 2019 నుంచి 2024 వరకు ఏం చేసినావు అసెంబ్లీలో? టీడీపీని ఏ విధంగా అసెంబ్లీలో వ్యక్తిగతంగా దూషించి అసెంబ్లీలో ప్రజా సమస్యలకు వెలుగులకు వచ్చి ప్రజా సమస్యలు పరిష్కారం దిశగా అసెంబ్లీలో చర్చలు జరగాలి. నువ్వేం చేసినావు అప్పుడు?
ప్రతిపక్ష నాయకులు మాట్లాడితే నువ్వు కూసో నువ్వు కూసో అని మాట్లాడిన ధోరణి నీది. ఈరోజు నువ్వు అసెంబ్లీకి బైకాట్ చేసినావంటే ప్రజలకు తెలియదా నువ్వు అసెంబ్లీలో పిరికి పందవని? నువ్వు సింహాని కాదు, గ్రామ సింహానివి. నువ్వు ప్రజా సమస్యల కోసం పోరాడే వ్యక్తివి కాదు, నువ్వు ప్రజల రక్తాన్ని కాలరాసే వ్యక్తివనే నీకు ఆ 11 సీట్లు ఇచ్చి కూడా నీకు ఎక్కువే. ఎందుకంటే అలాంటి పరిపాలన అనేది 5 సంవత్సరాలలో మద్యపాన నిషేధం చేయలేదు, పోలవరం పూర్తి చేయలేదు, రాజధాని లేదు, దిక్కు దశ లేని ఆంధ్రప్రదేశ్ ప్రజలను అలా గాలికి విడిచిపెట్టినావు. నీకు ఇంకొకసారి అధికారం ఇస్తే ఎలా ఉంటుందో ప్రజలందరికీ అర్థమైంది కాబట్టి నిన్ను ఆ 11 సీట్లకైనా పరిమితం చేశారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని అసెంబ్లీలో నువ్వు చేసిన కార్యక్రమాలు నువ్వేమైనా ఏడిచి ఉంటే, ఏమైనా ఏడుపు ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి ఏమైనా ఏడిచి ఉంటే, ఏమైనా కార్యక్రమాలు చేసి ఉంటే ఆ కార్యక్రమాల గురించి వివరించుకోపోయి పిరికి పంద లెక్క నేను సింహం సింహం అని, నువ్వు గ్రామ సింహం అని అసెంబ్లీలో సింహం లెక్క మాట్లాడు. ప్రజా సమస్యల గురించి దమ్ముంటే అసెంబ్లీకి పోయి కొట్లాడు. నువ్వేమేం చేసినావో అభివృద్ధి కార్యక్రమాలు నీ దమ్ము అక్కడ చూపించుకో. నువ్వు సింహం సింహం అని నీ నాయకులు నీ ఎమ్మెల్యేలు మాట్లాడారు కదా, సింహం అనేది అసెంబ్లీలో చూపించు. నువ్వు సింహానివా? అసలైన సింహం అసెంబ్లీలో ఉంది, పోయి కొట్లాడు సింహంతో. నువ్వు నిజమైన సింహానివైతే, నువ్వు గ్రామ సింహానివి కాబట్టి అసెంబ్లీని బైకట్ చేసి సొల్లు బొల్లు కబుర్లు చెప్తున్నావా ఈరోజు మీడియాకి ఎక్కి? నీలాంటి వ్యక్తిని ఎక్కడ ఉంచాలో ప్రజలు అక్కడ ఉంచుతారు. ప్రజలందరూ మేలుకున్నారు కాబట్టే నీకు మీ తండ్రిని చూసి 2019లో నీకు ఒకసారి అధికారం ఇచ్చారు. నీకు అలాంటి అవకాశం.